Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన నలభై ఏడో భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. ఇక కానివ్వండి తలంబ్రాల జోరు అని రాగిని అనగానే తారా బ్యాచ్ గీత పక్కన నిలబడితే శ్రీ బ్యాచ్ వంశీ పక్కన నిలబడ్డారు. గీత నువ్వు పోయి, మనమేమాత్రం తగ్గకూడదు అంటూ ఉంటే, రే వంశీ నువ్వు ముందు పోయి, మనం అస్సలు తగ్గకూడదు, పళ్ళెం నువ్వే ముందు ఖాళీ చేయాలి అంటూ ఒక పక్క కొన్ని తలంబ్రాలు తీసుకుని తారా మీద వేస్తున్నాడు. తార తన మీద తలంబ్రాలు పడేసరికి తలెత్తి చూస్తే శ్రీ కొంటిగా నవ్వుతూ చూస్తున్నాడు. అలా వాళ్ళ సరదా అల్లర్ల మధ్య తలంబ్రాల జోరు హోరు ముగిసింది. అంగరంగ వైభవంగా వంశీ గీతాల వివాహం నిర్విఘ్నంగా జరిగింది. కొత్తగా పెళ్ళైన అమ్మాయి అత్తగారింట్లో కాలు పెట్టగానే గృహప్రవేశం అంటారు. అలా ఇంట్లో కాలు పెట్టే ముందు బియ్యాన్ని కాలితో నెట్టి లోపలికి వస్తుంది. లక్ష్మీ నివాసం ఉండే వరి బియ్యం లేదా బియ్యంతో నిండిన కలశాన్ని గడపపై ఉంచుతారు. దీన్ని ఇంట్లోకి నెట్టుతూ లోపలికి పెళ్లి కూతురు వస్తే లక్ష్మీదేవిని ఆ ఇంట్లోకి తీసుకొచ్చినట్టు అవుతుందని అర్థం. ఆ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుందని నమ్మకం. గృహప్రవేశం అనంతరం సకల శుభదాయకమైన సత్యనారాయణ స్వామి వ్రతం వరుని ఇంట జరగడం ఆచారం. రావుకాలం దుర్ముహూర్తం అవి లేకుండా చూసుకుని అత్తగారింటికి బయలుదేరారు. ప్రజెంట్ తారా వాళ్ళు ఇండే ఇంటికి. అనన్య, అంజలి, గౌతమ్, సంజయ్ వంశీకి గీతకి తోడుగా ఉన్నారు. తార వాళ్ళు ముందుగానే ఇంటి దగ్గర ఏర్పాట్లన్నీ చూడ్డానికి ముందుగా శారద వాళ్ళతో కలిసి ఇంటికి వచ్చారు. వంశీ గీత రాగానే తార వాళ్ళు హారతి ఇవ్వగానే వంశీ ఇరవై ఐదు వేల రూపాయలు అందరూ తీసుకోండి అని లోపలికి రాబోతే ఇద్దరినీ పేర్లు చెప్పి రావాలని వాకిట్లోనే ఆపేశారు. నేను నా భార్య గీత వచ్చాం అన్నాడు వంశీ. నేను మా వంశీ బావ వచ్చాం. అందరూ నవ్వుకుంటూ పక్కకి జరగగానే ఇద్దరు కుడికాలు కోపలు పెట్టి వచ్చారు. గీతని తీసుకుని వెళ్ళి దీపం పెట్టించింది శారద. గీత వంశీ వెళ్ళి రెస్ట్ తీసుకోండి అన్నారు. ఇద్దరు ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. నెక్స్ట్ డే సత్యనారాయణ స్వామి వ్రతం. వ్రతంలో గీత వంశీ పీటల మీద కూర్చొని వ్రతం చేస్తుంటే మన మిగతా బ్యాచ్ కూడా పెళ్ళైన వాళ్ళు పెళ్ళి కాని వాళ్ళు కూడా జంటలుగా కూర్చొని పూజ చేశారు. వ్రతం పూర్తయ్యాక అందరూ తాంబూలాలు తీసుకుని భోజనాలు చేసి వెళ్ళారు. కవిత శారద వాళ్ళు ఎటువంటి ఆటంకం లేకుండా అన్నీ సవ్యంగా జరిగినందుకు చాలా సంతోషంగా ఉన్నారు. గీతకి వంశీకి ఒకే ప్లేట్లో భోజనం పెట్టి ఒకరికొకరు తినిపించుకోమని చెప్పారు. గీత సిగ్గుపడుతూ వంశీకి తినిపిస్తుంటే వంశీ గీత వేలును చిన్నగా కొరికాడు. గీత చిరుకోపంగా చూస్తుంది. వంశీ కొంటగా నవ్వుతూ కన్ను గీటాడు. ఇలా ఇద్దరూ తినిపించుకుంటూ ఉంటే శ్రీ తారని పక్కకి తీసుకెళ్లాడు. తార చేతిని ఫేసులో పట్టుకుని మనం మళ్ళీ పెళ్లి చేసుకుందామా బంగారం, మనం కూడా అందరినీ పిలిచి గ్రాండ్గా చేసుకుందాం అన్నాడు శ్రీ. ఇప్పుడెందుకు మీకు ఆలోచన వచ్చింది? మన పెళ్ళి ఎప్పుడు సంతోషంగా ఏదీ చేయలేదు, అన్నీ మొక్కుబడిగా చేశాం. నిన్నంతలా కష్టపెట్టిన భార్యగా నా కోసం అన్నీ చేశావు. ఏమివ్వాలి నీకు? నన్ను నేను దాసోహం అనడం తప్ప. అందుకే ఈసారి అన్ని ఆచారాలను పాటిస్తూ సాంప్రదాయబద్ధమైన వివాహం చేసుకుందాం అన్నాడు.
పెళ్ళి ఎలా జరిగినా పెళ్ళి కదా. దేవుడు ఎవరికి ముడిపడ ఎవరితో ముడివేస్తాడో, ఎలా పెళ్లి జరుగుతుందో పెళ్లి జరిగే వరకు ఎవరికీ తెలియదు. మన తెలుగువారి పెళ్ళిళ్ళలో ఉండే ఆ సందడి, సంతోషం ఎవరూ మరవలేరు. సకుటుంబ సపరివార సమేతంగా బాజా బంత్రీల బాజా భజంత్రీల నడుమ సంతోషంగా జరిగే ఆ కళ్యాణ మస్తు మహోత్సవం అందరి జీవితాల్లో ఒక మరువలేని మరుపురాని మధురమైన సంఘటన. మన పెళ్లి కూడా ఇలానే జరిగింది, కానీ మన ఇద్దరి అయిష్టతతో. అందుకని మనం ఏది కూడా మనస్ఫూర్తిగా ఆస్వాదించలేకపోయాం. అంతేకాని జరిగిన దాన్ని పెళ్ళి కాదనలేం కదా అన్నది. అందుకే కదా మళ్ళీ పెళ్లి చేసుకుందాం అంటున్నా అన్నాడు శ్రీ. వద్దులే శ్రీ, నా వరకు నాకు మన పెళ్ళి అలా జరిగిందని ఇప్పుడు నేనేమీ బాధపడడం లేదు. కాబట్టి మీరు కూడా ఆలోచన మాని హ్యాపీగా ఉండండి. అంతేగాని పిచ్చి పిచ్చిగా ఆలోచించి మీ మనసు పాడు చేసుకుని నా మనసును కూడా పాడు చేయొద్దు. పదండి వెళ్దాం, అక్కడ అందరూ మనల్ని వెతుకుతుంటారు అన్నది. ఆ రోజు నైట్ కార్యానికి ముహూర్తం పెట్టారు. నైటు పంతులు గారు పూజా కార్యక్రమాలు చేయించారు. ఏవేవో తతంగాలు జరిపించారు. తర్వాత ఇద్దరి చేత దంపతి తాంబూలాలు ఇప్పించారు. వంశీ రూమ్ని తార, శ్రీ, కావ్య, సుధీర్ కలిసి డెకరేట్ చేశారు. గీతని రెడీ చేసి పాల గ్లాస్ ఇచ్చి రూమ్లోకి పంపారు. వంశీ టెన్షన్గా అటు ఇటు తిరుగుతున్నాడు. అలికిడి అయ్యేసరికి ఇటు తిరిగాడు. గీతని చూసి స్టన్ అయి అలాగే నిలబడి చూస్తున్నాడు. అజంతా ఎల్లోరా శిల్పంలా అందంతో తనలోనే ఇమిడి ఉందా అన్నట్టుగా ఉంది. ఎంతకీ వంశీ దగ్గరికి రాకపోయేసరికి గీత తలెత్తి చూస్తుంది. వంశీ తననే అలాగే చూస్తూ ఎంతకీ దగ్గరికి రాకపోయేసరికి గీత వంశీ దగ్గరకొచ్చి భుజం మీద గట్టిగా గిచ్చింది. ఔచ్ రాక్షసి, ఏంటి అలా గిచ్చావు అని భుజం మీద చేయి పెట్టి రుద్దుకుంటూ అడిగాడు. మరి గిచ్చక ఏం చేయాలి, ఇవిగో పాలు తాగు అని చేతికిచ్చింది. వంశీ ముద్దుగా సిగ్గుపడుతూ ఇవ్వాల్సింది పోనిచ్చి ఇలా కోపంగా కసిరి మరీ ఇస్తున్నావేంటి అన్నాడు. కాదా మరి, నేను లోపలికి వచ్చాక కూడా బొమ్మలా నిలబడితే ఏ దెయ్యమో పూనిందేమో అని అనిపించి అలా చేశా అన్నది. నీకు బాగా పొగరు పట్టిందే, మొగుడంటే కొంచెం కూడా భయం భక్తి లేవు నీకు అని చిన్నగా అన్నాడు. ఏంటి ఏమన్నావు? అదేదో మర్చిపోయి గత జన్మ అయింది, కానీ జరగవలసిన సంగతి ఏంటో చూద్దాం బంగారం అని పాల గ్లాస్ తీసుకుని పాలు కొంచెం తాగి గీతకిచ్చాడు. గీత కొన్ని తాగి గ్లాస్ టేబుల్ మీద పెట్టింది. అలవోకగా గీతని ఎత్తుకుని వంశీ బెడ్ మీద పడుకోబెట్టాడు. మొదటగా అదర సంతకం చేశాడు. తర్వాత తన అణువణువును సృశిస్తూ గీతని తనలో ఐక్యం చేసుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ గౌతమ్ అనన్యతో స్పెండ్ చేయాలని అనన్య కోసం వచ్చాడు. అనన్య తారతో చెప్పి గౌతమ్తో బయటికి వెళ్ళింది. అనన్య, లాంగ్ డ్రైవ్కి వెళ్దామా అన్నాడు గౌతమ్. నీ ఇష్టం గౌతమ్, నువ్వు ఎక్కడికి రమ్మన్నా వస్తాను. గౌతమ్ ఒక ప్లేస్కి తీసుకెళ్తాడు. అక్కడ చూడ్డానికి చాలా ప్లెజెంట్గా ఉంది. అది చూసి అనన్య చిన్నపిల్లలా గంతులేస్తూ అటు ఇటు పరిగెడుతుంది. అనన్య పడతావు ఆగు అంటూ వచ్చి తనని వెనక నుండి హగ్ చేసుకుంటాడు గౌతమ్. ఆ హగ్లో ఇన్ని రోజులు ఎడబాటు తీరినట్టుగా అనిపించింది. తను కూడా వెనక్కి తిరిగి గౌతమ్ని గట్టిగా హగ్ చేసుకుంది అనన్య కూడా.
అంటే అప్పుడే వెళ్ళిపోతావా? ఇంకొన్ని రోజులు ఉండొచ్చు కదా. నేను నిన్ను ఎంత మిస్ అవుతున్నానో తెలుసా? నిన్ను చూడాలని, నీతో ఎంతో మాట్లాడాలని, గట్టిగా ఇలా హత్తుకోవాలని, నీ కౌగిలిలో సేద తీరాలని చాలా ఆశగా ఉండేది గౌతమ్. కానీ నాకు నువ్వు అందనంత దూరంలో ఉన్నావు. నువ్వు ఎప్పుడు బిజీ బిజీ అనేవాడివి. నేను ఫ్రీగా ఉంటే నువ్వు బిజీ, నువ్వు ఫ్రీగా ఉన్నప్పుడు నేను బిజీ. ఇలా మనమిద్దరం సరిగా మాట్లాడుకున్న రోజులు కూడా చాలా తక్కువ. తప్పదు కదా బంగారం, ఇంకో నాలుగు రోజుల్లో అంజలి ఎంగేజ్మెంట్ ఉంది. పెళ్లి ముహూర్తం కూడా త్వరగానే పెట్టుకుంటారు. అది అయిపోగానే పెళ్ళి వెళ్ళాలి కదా. అయినా నాకు నువ్వు ఎంత దూరంలో ఉన్నా నా మనసుకు ఎప్పుడు దగ్గరగానే ఉంటావు. దూరంగా ఉంటే విడిపోతామని, మాట్లాడకుండా ఉంటే మర్చిపోతామని ఎప్పుడు అనుకోవద్దు. ఎందుకంటే ఎంత దూరం ఉంటే అంత చూడాలనిపిస్తుంది, ఎంత మౌనంగా ఉంటే అంత మాట్లాడాలనిపిస్తుంది. నువ్వు నాతో ఉన్నా లేకపోయినా నీ ఊహలు, నీ ఆలోచనలు, నువ్వు ఇచ్చిన ముద్దులు, నిన్ను తాకిన స్పర్శ ఎప్పుడూ నాతోనే ఉంటాయి. మనం కూడా పెళ్లి చేసుకుందాం గౌతమ్, ఇక నీకు దూరంగా నేను ఉండలేను, నన్ను కూడా తీసుకెళ్ళు నీతో పాటు అని ఏడుస్తుంది అనన్య. అది కాదు అన్ అను, ఇంకో వన్ ఇయర్లో నా ఎంఎస్ కంప్లీట్ అయిపోతుంది, అప్పుడు ఎలాగో వచ్చేస్తాగా, రాగానే పెళ్లి చేసుకుందాం అన్నాడు గౌతమ్. ఇక నీకు దూరంగా ఉండడం నా వల్ల కాదు గౌతమ్, మన పెళ్ళి అయితే అయిపోవాలి, లేదంటే ఇంక నువ్వు నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు అని అటు తిరిగి కూర్చుంది అనన్య. అది కాదురా, నాకు మాత్రం లేదా చేసుకోవాలని, కానీ నువ్వుంటే నేను చదవలేను బంగారం, నేను ఎదురుగా పెట్టుకొని ఎలా చదవగలను చెప్పు. బాగా పండిన మామిడి పండు ఎదురుగా ఉంటే తినకుండా ఉండగలమా అన్నాడు గౌతమ్. అనన్య చిరుకోపం ప్రదర్శిస్తూ, నీకు నేనంటే ప్రేమే లేదు, అందుకే పెళ్లి చేసుకుందామంటే డైవర్ట్ చేస్తున్నావు అన్నది. అలా కాదను, మనం హ్యాపీగా ఉండాలంటే నా స్టడీస్ కంప్లీట్ కావాలి, పెళ్ళి అయితే నిన్ను వదిలి వెళ్ళలేనుగా, అందుకని, అంతేకాని ఇంకేం లేదు. సరే అయితే మామయ్యని అత్తయ్యని అందరినీ మన పెళ్ళికి ఒప్పించాల్సింది నీదే బాధ్యత అన్నది అనన్య. తప్పదు కదా, రాణిగారు ఆర్డర్ వేశాక ఈ సేవకుడు సదా మీ సేవలు చిత్తం మహారాణి అంటూ నాటకీయంగా అభివాదం చేశాడు గౌతమ్. అనన్య గలగల నవ్వేసింది. అలా నాలుగు రోజులు గడిచిపోయాయి. గౌతమ్, గీత, వంశీ హనీమూన్కి మలేషియా వెళ్లారు. మిగతా వాళ్ళు ఎప్పటిలాగే హాస్పిటల్కి వెళ్తున్నారు. లంచ్ టైంలో శ్రీ దగ్గరికి వచ్చాడు గౌతమ్. హాయ్ శ్రీ అంటూ. అప్పుడే పేషెంట్స్ వెళ్ళిపోయేసరికి శ్రీ రిలాక్స్డ్గా కళ్ళు మూసుకుని చైర్లో అలా వెనక్కి వాలాడు. గౌతమ్ పలకరించేటప్పటికి ఎవరా అని కళ్ళు తెరిచి హాయ్ గౌతమ్ రారా కూర్చో అంటూ చైర్ ఆఫర్ చేశాడు. గౌతమ్ కూర్చుంటూ, ఏంట్రా బాగా టైర్డ్గా కనిపిస్తున్నావు? అవునరా, సర్జరీ ఒకటి ఉన్నది, అది చేసి రాగానే ఈరోజు పేషెంట్స్ కూడా కాస్త ఎక్కువగానే వచ్చారు. ఇదిగో ఇప్పుడే లాస్ట్ పేషెంట్ని చూసి పంపించాను. సర్లే ఇవి ఎప్పుడు మనకు ఉండేవే కానీ ఏంటి దారి తప్పొచ్చినట్టున్నావు, అనన్య బ్లాక్ అటు కదా ఉండేది అని నవ్వాడు. నేను నీతో మాట్లాడడానికే వచ్చానురా అన్నాడు గౌతమ్. ఏంటి విషయం, అనన్యకు నీకు ఏమైనా ప్రాబ్లమా అన్నాడు శ్రీ. అలాంటిదేం లేదు శ్రీ. మరేంటో చెప్పు అన్నాడు. అది అది మెలకలు తిరుగుతున్నాడు గౌతమ్. రే అలా ఆడపిల్లలాగా సిగ్గుపడమాకరా, నీ సిగ్గును చూసి సిగ్గుకే సిగ్గేసి పారిపోతుందిరా, థు దీనమ్మ జీవితం. రే ఆపరా, మనుషులు చచ్చిపోతున్నారు ఇక్కడ అన్నాడు శ్రీ. పోరా, నువ్వు ఎప్పుడు ఇంతే, నన్నేమీ చెప్పనివ్వు.
నేను ఇప్పుడు ఏమన్నానని అలా నీలుగుతున్నావు? ఆ చెప్పేదేదో తొందరగా చెప్పిచావు అన్నాడు. మరీ మరీ నాకు అననికి ఎంగేజ్మెంట్ అన్నాడు గౌతమ్. ఓరి నీ ఆశాలో, ఎందుకంట్రా ఇప్పుడు దాకా నువ్వు మెలుకలు తిరిగింది? అయినా అంజలి సంజయ్కి అన్నారు రెండు రోజుల్లో, మరి ఇప్పుడు ఇలా అంటున్నావేంట్రా? నిజమేరా, ముందు అనుకున్నట్టుగానే వాళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ అన్నారు. తర్వాత మా ఇద్దరికి కూడా అని చెప్పి ఒకరోజే ప్లాన్ చేశారు. ఇంకో త్రీ డేస్లో ఎంగేజ్మెంట్ అని నిర్ణయించారు. అదొక్కటే కాదు, తర్వాత మా పెళ్ళికి కూడా ముహూర్తం చేస్తున్నారట. అంజలి సంజయ్ కూడా మాతో పాటే చేస్తారట అన్నాడు. ఎందుకురా గౌతమ్, అందరూ పెళ్ళి పెళ్ళి అని పరిగెడుతున్నారు. పెళ్లి చేసుకున్నా మేమేం సుఖపడుతున్నాం? ఇంకొన్ని రోజులున్నా ఎంజాయ్ చేయరా చేయరా, ఆ తర్వాత ఎలాగో తప్పదు కదా. అప్పుడే అక్కడికి వచ్చారు సుధీర్ అండ్ సంజయ్. ఏంటి శ్రీ, ఏదో తప్పదంటున్నావు అన్నాడు సుధీర్. ఏం లేదు, మన గౌతమ్ అండ్ సంజయ్ తొందరలోనే పెళ్లి కొడుకులు కాబోతున్నారు. అయితే ఇద్దరు బ్రహ్మచారి బతుక్కి గుడ్ బై చెప్తున్నారనమాట. గుడ్ గుడ్ అన్నాడు సుధీర్. ఆ తర్వాత ఎంగేజ్మెంట్కి కావాల్సిన షాపింగ్ అంతా ముగించారు. ఎంగేజ్మెంట్ డే రానే వచ్చింది. ఒక పెద్ద హోటల్లో ఎంగేజ్మెంట్ కోసం ఏర్పాటు చేశారు. అయితే తక్కువ మంది వస్తున్నారు కాబట్టి ఒక చిన్న హాల్లో అన్ని ఏర్పాట్లు చేశారు. కానీ చాలా ఖరీదుగా అన్నిటినీ ఏర్పాటు చేశారు. చేయవలసిన కార్యక్రమాలు చేసి చివరిగా పెళ్లి ముహూర్తం నిశ్చయించారు. ఇంకో పది రోజుల్లో మంచి ముహూర్తం ఉంది అన్నారు పంతులు గారు. ఆ ముహూర్తాన్ని ఖాయం చేసే మనకి పద్ధతి ప్రకారం పంతులు గారు అదే ఫైనల్ చేశారు. ఉంగరాలు మార్చుకోండి అని చెప్పారు పంతులు గారు. రెండు జంటలు ఎదురెదురుగా నిల్చున్నారు. అనన్య తన చేయికి పైకి తీసుకుని గౌతమ్ ముందు పెట్టింది. అలాగే అంజలి తన చేతిని సంజయ్ ముందు పెట్టింది. గౌతమ్ సంజయ్ వాళ్ళ చేతులను పట్టుకుని రింగ్స్ తొడిగారు. అనన్య అంజలి కూడా ఇద్దరికి రింగ్స్ పెట్టారు. శ్రీ సుధీర్ రెండు కేక్స్ తెచ్చారు. పక్కన ఒక చిన్న టేబుల్ వేసి ఆ కేక్స్ రెండు జంటలు కోయడానికి రెడీ చేశారు. రెండు జంటలు క్యాండిల్స్ వెలిగించారు. అందరూ చప్పట్లు కొట్టారు. గౌతమ్ని అనన్య చేయి పట్టుకొని, సంజయ్ని అంజలి చేయి పట్టుకొని కేక్ని కోయమన్నారు. గౌతమ్ సంజయ్ నెమ్మదిగా అనన్య అంజలి చేయి పట్టుకొని కేక్ కట్ చేశారు. తార వాళ్ళు కేక్ తీసుకుని ఒకరికొకరు తినిపించుకోమన్నారు. అలా వాళ్ళ ఎంగేజ్మెంట్ పూర్తయింది. సంగీత్కు పెళ్లికి పూజలు పూజలకు బట్టలు కొనాలని మళ్ళీ షాపింగ్ మొదలైంది. మెహందీ సంగీత వేడుకలు బాగా జరిగి పెళ్లి రోజు రానే వచ్చింది. మండపంలో గౌతమ్ సంజయ్ చెరోవైపు కూర్చుంటే ఇద్దరు పంతుళ్ళు వారితో చేయాల్సిన పూజలు చేయిస్తున్నారు. పంతుళ్ళు పెళ్లి కూతురులను తీసుకుని రమ్మని చెప్పారు. కృష్ణగారు సుజిత గౌతమ్ కాలు కడిగి కన్యాదానం చేస్తే మోహన్ మీనాక్షి సంజయ్ కాలు కడిగి కన్యాదానం చేశారు. పంతులు రెండు జంటలతో జీలకర్ర బెల్లం పెట్టించారు. కొన్ని నిమిషాల గడియల తేడాతో సంజయ్ గౌతమ్లతో అంజలి అనన్య మెడలో మంగళధారణ చేయించారు. తర్వాత తలంబ్రాలు, మెట్టెలు, నల్లపూసలు, ఏడు అడుగులు హోమం, అరుంధతి నక్షత్రం అన్నీ పద్ధతిగా జరిగాయి. బాజా భజంత్రీల చప్పుళ్లతో, కమ్మని కమనీయ పాటలతో, పడుచు పిల్లల సయ్యాటలు, పట్టు చీరల రెపరెపలు, ప్రాపంచిక విషయాల్లో మునిగి తేలుతున్న మగరాయిళ్ళు పురోహితుల మంత్రాల్లో ఒక్కటైన ఆ రెండు జంటలు చూడముచ్చటగా ఉన్నాయి. అలా రెండు జంటల పెళ్లి ఎటువంటి విఘ్నాలు లేకుండా బ్రహ్మాండంగా జరిగింది. ఆఫ్టర్ టూ మంత్స్ శ్రీ వెళ్ళక తప్పదా అన్నాడు వంశీ. తప్పదు వంశీ, అక్కడ నా అవసరం ఉంది, వెళ్ళాలి అన్నాడు శ్రీ. సుధీర్, మీరైనా ఆగిపోండ్రా, ఇన్ని రోజులు అందరం కలిసి ఒక ఫ్యామిలీ లాగున్నాం, ఇప్పుడు మమ్మల్ని వదిలి మీరు వెళ్ళిపోతామంటే చాలా బాధగా ఉంది అన్నాడు వంశీ. అగాధంలో కూరుకుపోవాల్సిన నా జీవితాన్ని దారి తప్పనీయకుండా నీ మంచి మనసుతో ఒక దారి చూపించారు. నా జీవితం ఎటుపో ఎటుపోతుందో ఏమైపోతుందని ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాను. ఇప్పుడిప్పుడే అవన్నీ మర్చిపోయి మన అందరం సంతోషంగా కలిసి ఉండొచ్చు అనుకున్న టైంలో మీరు మమ్మల్ని వదిలేసి వెళ్ళడం న్యాయమా శ్రీ, సుధీర్ అన్నాడు సంజయ్. చూడు సంజయ్, ఎవరి జీవితమైనా సున్నాతోనే మొదలవుతుంది. మనల్ని మనం హీరోగా చేసుకునే అవకాశం జీవితమే మనకిస్తుంది. వినియోగించుకున్నవాడు హీరో అవుతాడు, అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నవాడు జీరోగా మిగిలిపోతాడు. నువ్వు చేసిన తప్పు తెలుసుకున్నావు, అది సరిదిద్దుకునే అవకాశం మేమిచ్చాం. దాన్ని నువ్వు కరెక్ట్గా ఉపయోగించుకున్నావు కాబట్టి ఈరోజు ఇంత సంతోషకరమైన జీవితం నీ ముందుంది. గొంగళి పురుగు తన జీవితం అయిపోయింది అనుకునే లోపలే అందమైన సీతాకోక చిలుకలా మారి పైకి ఎగురుతుంది. అలాగే మనిషి జీవితం కూడా అంతే. కష్టం వచ్చినప్పుడు ఓర్పుగా ఉంటే కొత్త జీవితం ప్రారంభమవుతుంది. నీ అందమైన జీవితం నీకోసం ఎదురుచూస్తుంది. అంజలి ఇంతవరకు పడిన బాధలు చాలు, ఇక నుండైనా తనను ఎటువంటి కష్టంలా కలగకుండా చూసుకో అన్నాడు శ్రీ. అలాగే శ్రీ, అంజలికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాను. నా వల్ల తెలిసినా కానీ తెలియక కానీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటాను అన్నాడు సంజయ్. నువ్వు చెప్పింది అక్షరాల నిజం సంజయ్. ఇలా వీళ్ళిద్దరి మధ్యలో మనల్ని అర్ధాంతరంగా వదిలేసి వెళ్తారని అనుకోలేదు. గౌతమ్ అంటే తన స్టడీస్ కంప్లీట్ అయ్యాక వస్తాడు అని అనన్యని కూడా తనతో తీసుకెళ్ళిపోతాడు. ఇప్పుడు మీరు వెళ్ళిపోతున్నారు, ఏంట్రా ఒక్కొక్కరు మమ్మల్ని వదిలి వెళ్తున్నారు అన్నాడు వంశీ. ఒక అతను పుట్టి పుట్టిన దగ్గర నుండి తన వెనకే తిరుగుతున్న తన నీడను ఒకరోజు అడిగాడంట, ఎందుకు నన్ను అంటిపెట్టుకుని ఉన్నావని. అప్పుడు నీడ నవ్వుతూ అతనితో ఇలా చెప్పింది, నీకు నేను తప్ప ఇంకెవరున్నారని, ఎవరో వస్తారని ఏదో చేస్తారని మనం ఎదురు చూడకూడదు, మనకు మనమే అన్నీను అన్నాడు శ్రీ. సుధీర్, నువ్వైనా ఉండొచ్చు కదా అన్నాడు వంశీ. ఇప్పటికే అమ్మా నాన్నకి చాలా రోజుల నుండి దూరంగా ఉన్నాం, అమ్మా నాన్న కూడా వచ్చేయమంటున్నారు. అదీ కాక ఇప్పుడు కావ్య ప్రెగ్నెంట్ కదా, పెద్దవాళ్ళు దగ్గరుంటే మంచిది. ఈ టైంలో వాళ్ళ అమ్మా నాన్న దగ్గర ఉండాలని తనకి అనిపించవచ్చు. ఇంత దూరం తను జర్నీ చేయడం సేఫ్ కాదు కదా, సో వెళ్ళక తప్పదు వంశీ అన్నాడు సుధీర్. రే వంశీ, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కలవచ్చురా, ఏదైనా ఎమర్జెన్సీ కేసు ఉంటే చెప్పు, ఇమీడియట్గా నీ ముందుంటాం. అందరూ బాధగా ఎయిర్పోర్ట్కి బయలుదేరారు. శ్రీ, సుధీర్, వంశీ సంజయ్ని హగ్ చేసుకుని బాధగా చెక్ ఇన్ అవ్వడానికి వెళ్లారు. తారా, కావ్య కూడా గీతని అంజలిని హగ్ చేసుకుని వాళ్ళ వెనకాలే వెళ్లారు. అది వైజాగ్. ఆగండి, అక్కడే ఆగండి అని శ్రీ తారాని గుమ్మంలో నిలబెట్టింది వసుంధర. ఎర్రనీళ్ళు దిష్టి తీసి తారకి బొట్టు పెట్టి లోపలికి రమ్మని చెప్పి పక్కకు జరిగింది. ఇద్దరూ లోపలికి రాగానే ఫ్రెష్ అయ్యి రండి, భోంచేద్దురు అని అన్నది. శ్రీ, తార ఇద్దరు రూమ్కి వెళ్లారు.
శ్రీబాబు మిమ్మల్ని అమ్మాయి గారిని భోజనానికి రమ్మని చెప్పారు అన్నది రంగమ్మ. వస్తున్నాం రంగమ్మ అని తార పద వెళ్దాం అన్నాడు శ్రీ. వీళ్ళిద్దరూ కిందికి వచ్చేటప్పటికి హాల్లో అంతా చీకటిగా ఉంది. అక్కడ ఎవరూ లేరు. పవర్ పోయినట్టుంది శ్రీ అన్నది తార. పవర్ పోయినా జనరేటర్ వెంటనే ఆన్ అవుతుంది, మరి ఏమైందో తెలియట్లేదే. అయినా మనల్ని భోజనానికి రమ్మని అందరూ ఎటెళ్ళారు? ఒక ఫైవ్ మినిట్స్ వీళ్ళు కన్ఫ్యూజ్లో ఉండగా ఒక్కసారిగా మిరుమిట్లు గొలిపేలా లైట్లు వెలిగాయి. అందరూ ఒక్కసారిగా పెళ్లి రోజు శుభాకాంక్షలు అని అరిచారు. తారా శ్రీ ఒకరి ముఖం ఒకరు చూసుకుని మన పెళ్లి రోజు మనకు గుర్తు లేకుండా పోయిందే అని అనుకున్నారు మనసులో. తారకు తన పెళ్లి జరిగిన రోజు, ఆ తర్వాత జరిగిన సంఘటనలు గుర్తుకొచ్చాయి. ఈ సంవత్సర కాలం అసలు ఎలా గడిచిందో కూడా తెలియలేదు. పెళ్లికి ముందు అంత భయపడ్డ అమ్మాయేనా నేను అనుకుంటూ, ఏది ఏమైనా కాలమే అన్నిటికీ ముందు. కాలం గడిచే కొద్దీ కొన్ని మార్పులు జరిగిపోతూ ఉంటాయి. ఈ సంవత్సర కాలం ఎన్నెన్నో ఊసులు, ఎన్నెన్నో జ్ఞాపకాలు, చిలిపి తగాదాలు, ఆనందాలు, ఓదార్పులు, అలకలు అలా సాగిపోయాయి హాయిగా రోజులు అని మనసులో అనుకుంది తార. శ్రీ చిన్నగా తారని తన భుజం తగిలించి ఏం ఆలోచిస్తున్నావు అన్నట్టుగా చూశాడు. తార ఏమీ లేదు అని తలాడించింది. తార పరిగెత్తుకుంటూ వెళ్ళి మూర్తిగారిని సుధని కౌగిలించుకుని ఏడ్చింది. ఊరుకోబుచ్చి, సంతోషంగా ఉండాల్సిన సమయంలో ఇలా ఎవరైనా ఏడుస్తారా? మమ్మల్ని మరిపించే అత్త మామ, నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే భర్త, నువ్వు ఏమి చేసినా కరెక్ట్ అని అమ్మమ్మ నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటున్నారు. ఏ ఆడపిల్లకైనా ఇంతకంటే ఏం కావాలి అన్నారు. తార చిన్నగా నవ్వింది. అమ్మా అంటూ సుధని హగ్ చేసుకుంది. సుధా కూడా తార చుట్టూ చేతులు వేసి కన్నీళ్లు పెట్టుకుంది. అలా వాళ్ళ సంతోషాల దీవెనలతో ఆ రోజు పెళ్లి రోజు చాలా గ్రాండ్గా అరేంజ్ చేశారు, వాళ్ళకే తెలియకుండా. ఆ నెక్స్ట్ డే జానకమ్మ గారు టిఫిన్ చేసి హాల్లో కూర్చుని ఉన్నారు. నమస్కారం అమ్మ అన్నాడు పంతులు గారు. నమస్కారం పంతులు గారు, రండి కూర్చోండి అన్నారు జానకమ్మ గారు. చాలా రోజులకు నన్ను గుర్తు చేసుకున్నారు. ఏదో గట్టిపడిన పని పడినట్టే ఉందే, లేకపోతే మీరు అంత సులభంగా పిలవరు కదా అన్నారు పంతులు గారు. ఏం చేద్దాం పంతులు, నీటిని శంకులో పోస్ పోస్తే గాని తీర్థం అవ్వదు కదా. అలాగే మాకు శాస్త్రోక్తంగా ఎన్ని తెలిసినా మీ నీటి నుండి రానిదే ఆ శాస్త్రం పవిత్రత అపాదించుకోదు కదా పంతులు. ఇప్పుడు పంతులు గారిని పిలిపించారేంటి అత్తయ్య గారు అని మనసులో అనుకుంది వసుంధర. బాగా సెలవిచ్చారమ్మా, రమ్మన్నారు, విషయం ఏంటో చెప్పండమ్మా అన్నాడు పంతులు. మా మనవడు మనవరాలు వచ్చారు, వాళ్ళతో ఏ హోమం చేయిస్తే మంచిదో కాస్త చెప్పారంటే అది చేద్దాం. అలా అయితే విఘ్నేశ్వర స్వామి హోమం చేద్దామమ్మా, అన్నిటికీ మూలం ఆయనే కదమ్మా అన్నాడు. అలాగే పంతులు గారు, ఏవేవి కావాలో చెబితే అవన్నీ తెప్పిస్తారు. ఇంతకీ ఏ రోజు బాగుందో చెప్పండి. ఎల్లుండి శుక్రవారం చాలా బాగుందమ్మా, ఆ రోజు పెట్టుకుందాం అన్నాడు పంతులు. అలాగే వాళ్ళ వాళ్ళ కార్యానికి కూడా ముహూర్తం పెట్టండి అన్నారు. అదే రోజు పది గంటలకు దివ్యమైన ముహూర్తం ఉందమ్మా అని చెప్పి ఏమేమి కావాలో రాసిన లిస్ట్ ఇచ్చాడు పంతులు. అలాగే పంతులు గారు, వసు కావలసినవి తెప్పించు, అలాగే ముఖ్యమైన వాళ్ళను మీ వేయింకులను పిలువు అన్నారు జానకమ్మ. అలాగే అత్తయ్య అన్నది వసుంధర.
శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకి పంతులు గారు హోమానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్నారు. శ్రీ తార పట్టుబట్టలు కట్టుకుని వచ్చి పీటల మీద కూర్చున్నారు. సుధామూర్తి గారు వాళ్ళిద్దరిని చూసి ఎంత చక్కగా ఉన్నారు అని మురిసికు మురిసిపోతున్నారు. ఇద్దరు పంతులు గారు చెప్పినట్టు అన్నీ చేశారు. హోమం అయిన తర్వాత, బాబు అమ్మాయి నువ్వు కలిసి హోమం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి అన్నాడు పంతులు గారు. ఆ తర్వాత శ్రీ తార చేతుల మీదుగా సంభావన తీసుకొని శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించాడు పంతులు గారు. ఆ రోజు నైట్ శ్రీ గదిని రకరకాల సువాసనలు వెదజల్లే పూలతో అందంగా అలంకరించారు. తారని సుధా, వసు, కావ్య అందంగా ముస్తాబు చేసి పాల గ్లాసుతో గదిలోకి పంపారు. కావ్య వెళ్తున్న తార చేయి పట్టుకుని చెవిలో గుసగుసగా పొద్దున్నే వచ్చి ఏం జరిగిందో చెప్పు అంటూ కన్నుగీటింది. కావ్య అన్న మాటలకి సిగ్గులు మొగ్గవై గదిలోకొచ్చింది తార. అలా సిగ్గుపడుతూ పాల గ్లాసు పట్టుకుని వస్తున్న తారను చూసి తనని తాను మైమరిచిపోయాడు శ్రీ. అందం అణుకువ రెండు సమపాలలో పోతపోసిన బాపు బొమ్మలా ఉంది తార. తార అక్కడి నుండే పాల గ్లాసు ఉన్న చేతిని ముందుకు చాచింది. శ్రీ తాపాన్నో తమకాన్నో ఆపుకోలేక ఆమె తన దగ్గరికి వచ్చేదాకా కూడా ఆగలేక ఆమె దగ్గరికి వెళ్ళి పాల గ్లాస్ తీసుకుని పక్కన పెట్టి తార నడుం చుట్టూ చేయి వేసి గాలి కూడా చేరినంతగా దగ్గరికి తీసుకుని ఆమె పెదవుల్ని తన పెదవులతో బంధించేశాడు. తారకి ఈ అనుభవం హాయిగా గాల్లో తేలిపోతున్నట్టుంది. శ్రీ మన్మథ బాణాన్ని వేశాడో లేక మదన తాపాన్ని రేకెత్తించాడో కానీ అతని కౌగిట్లో గువ్వలా ఒదిగిపోయింది పారవేశ్యంతో. అంతే, ఆమెని రెండు చేతులతో ఎత్తుకుని సుతారంగా బెడ్ మీద పడుకోబెట్టాడు. తమకంతో కళ్ళు మూసుకున్న తారను చూసి నుదుటి నుండి మొదలుపెట్టి బుగ్గల్ని కొరికి పెదవులపై ముద్ర వేసి శంఖం లాంటి కంఠం చుట్టూ ముద్దుల హారాన్ని తొడిగి నెమ్మదిగా కిందికి జరుగుతూ పిలిచాడు శ్రీ, తారా అంటూ. అతని స్పర్శకి తన్మయత్వ తన్మయత్వంతో మత్తుగా మూలిగింది తార. తారా, నా సిత్రాంగి సితార, సిత్తు సితార, సిల్క్ సితార ఆమె పరువాలతో ఆడుకుంటూ అన్నాడు శ్రీ. తార ఏదో మైకంలో విహరిస్తూ అంది. ఇన్ని రోజులు నా ప్రేమతో మాటల్లో చెప్పాను, ఇప్పుడు ప్రాక్టికల్గా చెప్పనా అన్నాడు శ్రీ. తార అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. యాహూ అని మనసులోనే గట్టిగా అరిచేసుకుని స్వర్గధామం వైపు దారి మళ్లించాడు శ్రీ. ఆ రాత్రి వాళ్ళకి వసంత రాత్రే. ప్రపంచాన్ని మరిచి ఇద్దరూ ఏకమయ్యారు. అలా ఈ కథ సుఖాంతం పలికింది. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.